నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులు కానీ ప్రవాసులు కానీ సముద్రంలోకి వెళ్ళే వారికి ఈ రోజు నుంచి డిసెంబర్ 10వ తేదీ వరకు కువైట్ ఆర్మీ, కువైట్ సైన్యాధికారులు మనం చూసుకుంటే హెచ్చరించడం జరిగిందనమాట. మేము చెప్పిన ప్రాంతాలకు వెళ్ళవద్దని చెప్పేసి కువైట్ సైన్యం ప్రకటించింది. వివరాలేకి వెళితే కువైట్ సైన్యం యొక్క Directorate of Moral Guidance and Public Relations Air Defence Force ద్వారా స్కై షీల్డ్ 2025 యునైటెడ్ ఎక్సర్సైజ్ను అమలు చేస్తూ ఉన్నట్లు, క్యాంపింగ్ మరియు అలాగే సముద్ర యాత్రికులు కానీ, సముద్రంలోకి వచ్చే పర్యాటకులు కానీ, కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ, ప్రవాసులు కానీ మేము సూచించిన ప్రదేశాలకు ఎవరూ రావద్దని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అలాగే మీకు స్క్రీన్ మీద మనం చూసుకుంటే అధికారిక మ్యాప్లో చూపించిన విధంగా డిసెంబర్ 3 ఈ రోజు నుంచి 10వ తేదీ వరకు, డిసెంబర్ 10 2025 వరకు ఆల్ సాల్మి మరియు ఆల్ అదీర్ ప్రాంతాలలో శిక్షణా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నట్లయితే తెలపడం జరిగింది. అంటే దీంట్లో మనం చూసుకుంటే ఫైర్కు సంబంధించి కానీ అలాగే కాల్పులు కూడా ఉంటాయని చెప్పేసి లైవ్ మందుగుండి సామగ్రితో కాల్పులతో మేము శిక్షణ చేపడుతూ ఉన్నామని చెప్పేసి కువైట్ సైన్యం ప్రకటించింది. మీకు మ్యాప్లో కనిపించిన విధంగా ఆ ప్రాంతాలకు దూరంగా ఉండాలని చెప్పేసి కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ తమ యొక్క వ్యక్తిగత భద్రత నిర్ధారించుకోవడానికి పేర్కొన్న కాలంలో పేర్కొన్న ప్రాంతానికి చేరుకోవద్దని చెప్పేసి డైరెక్టరేట్ కువైట్లోని ప్రజలను కోరుతూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్ సైన్యం మనం చూసుకుంటే యుద్ధానికి సంబంధించిన రిహార్సల్స్ మరియు అలాగే కొంతమందికి అయితే శిక్షణ ఇస్తూ ఉన్న నేపథ్యంలో ఈ ప్రాంతాలకు వెళ్ళవద్దని చెప్పేసి కోరుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.